అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా హైదరాబాద్లోని బేగంపేట రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే పీఆర్ఓ శ్రీధర్ తెలిపారు. 26.55 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు వెల్లడించారు. ప్రవేశ ద్వారంతో పాటు foot over bridge, lift, escalator, station భవనం, circulating area, approach road, platform resurfacing లాంటి పనులు దాదాపుగా పూర్తయ్యాయని, నిత్యం 16,000 మందికి పైగా ప్రయాణికులు వచ్చిపోయే బేగంపేట రైల్వే స్టేషన్లో ఎయిర్పోర్ట్ స్థాయి సౌకర్యాలు కల్పించాలని సౌత్ సెంట్రల్ రైల్వే నిర్ణయించిందని తెలిపారు. రైల్వే ప్లాట్ఫారం మొత్తానికి షెడ్డు నిర్మించామన్నారు. వచ్చే 40 ఏళ్లకు తగ్గట్టుగా స్టేషన్ను అభివృద్ధి చేస్తున్నామని శ్రీధర్ తెలిపారు. ఆధునిక సౌకర్యాలు, సాంకేతికతతో పాటు ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించడమే లక్ష్యంగా చర్యలు చేపడుతున్నామని శ్రీధర్ తెలిపారు.
అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద ఇండియన్ రైల్వేస్ రైల్వే స్టేషన్స్ని భారీ ఎత్తులో రీడెవలప్మెంట్ స్టార్ట్ చేసింది. ముఖ్యంగా స్టేషన్స్ అన్నీ కూడా ఇప్పుడున్న మోడర్న్ రిక్వైర్మెంట్స్, ట్రావెలింగ్ ప్యాసింజర్స్కి అనుగుణంగా, వాళ్ళ రిక్వైర్మెంట్స్కి అనుగుణంగా ఈ స్టేషన్స్ని డెవలప్ చేయబోతా ఉన్నాం. అందులో భాగంగానే సౌత్ సెంట్రల్ రైల్వేలో 119 రైల్వే స్టేషన్స్ అమృత్ భారత్ స్టేషన్ కింద దాదాపు 6,500 కోట్ల రూపాయలతో డెవలప్ చేయబోతున్నాం.
अभी ये जो डेवलपमेंट हो रहा है बेगमपेट में काफ़ी अच्छा है। अभी तो प्लेटफॉर्म क्लीन हो गए, एस्केलेटर्स लगाए गए, काफ़ी डेवलपमेंट हुआ है। सो it's really good, सुविधा बढ़ रही है एंड ये जो पहल करी है रेलवे मिनिस्टर ने, वो काफ़ी रियली अच्छी है और ऐसे काफ़ी स्टेशंस को उनको डेवलप करना चाहिए।
Too proud to say that Hyderabad is developing like a good, it's a very good thing for us also, because we travel a lot, and if we are not getting proper things to travel, like if I want to go with so much luggage, if I want to travel from this side to that side, if I have a escalator or an elevator, because my mom, if I travel with my mom, she's not feeling well and she has some kind of problem in her leg also. So it's a very good thing if it is developing like this in terms of lifts and escalators. It's a very good thing.